పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తాం. సో మీరు చూసుకున్నట్లయితే telangana లో రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ అడ్డుకట్టను అంటే ఆయకట్టకు నీళ్ళు ఇవ్వడానికే ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో 60,000 ఎకరాలకు సాగునీరు అందించే దేవాదుల మూడో దశ మోటారును దేవన్నపేట పంప్ హౌస్ వద్ద ప్రారంభించారనమాట మంత్రి గారు. సో అక్కడి నుంచి గోదావరి జలాలు ధర్మసాగర్ రిజర్వాయర్కు చేరుతాయి. రిజర్వాయర్ను ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, మామిడాల యశస్విని రెడ్డి, కేఆర్ నాగరాజులతో కలిసి పరిశీలించిన మంత్రులు అక్కడ గోదావరి జలాలకు పూజలు చేశారు. అనంతరం ఉత్తమ్ కుమార్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ 2.5 దశాబ్దాలుగా సాగుతున్న దేవాదాయ పనులను కాంగ్రెస్ ప్రభుత్వం వేగవంతం చేసింది.
చచ్చిపోతావు చచ్చిపోతావే. వరస్ట్ తెగ తీయని రాయలేదని అడుగుతుంది.
3 దశల్లో ఉమ్మడి వరంగల్, నల్గొండ జిల్లాలో 6 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ఈ ఎత్తిపోతల పథకం పనులన్నింటినీ కూడా డిసెంబర్లోగా పూర్తి చేస్తాం. ప్రస్తుతం ఒక మోటార్ ద్వారా నిత్యం 650 క్యూసెక్కుల నీటిని ధర్మసాగర్ రిజర్వాయర్కి అయితే విడుదల చేస్తున్నాం. రానున్న పక్షం రోజుల్లో మరో మోటార్ను ఆన్ చేసి ఆయకట్టుకు నీళ్లు అందిస్తాం అని చెప్పారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైన దేవాదాయాలను తమ సర్కారే పూర్తి చేస్తుందని చెప్పారు. అధికారులను మంత్రి ఉత్తమ్ పరుగులు పెట్టించి రైతుల పంటలు ఎండిపోకుండా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. సో ఈ విధంగా రేయింబవలు పనిచేసిన అధికారులు, ఇంజనీర్లు కూడా కృతజ్ఞతలు చెప్పారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రాజెక్టులన్నింటినీ కూడా అన్ని ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ఈ విధంగా ఈయనైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.